అనంతపురం జిల్లా సింగనమల మండలము ఇరువెందులలో ఈ నెల 3వ తేదీన ఒక ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యంగా ఏమిటంటే దాసు ప్రభాకరు, మైల శంకర్ కుటుంబాలకి దారి విషయంలో చిన్న ఘర్షణ జరిగింది. ఉదయం ఆడవాళ్ళ మధ్యలోను మైలే శంకరయ్య మనవరాలు శ్యామలకి, అదేవిధంగా దాసు ప్రభాకర్ భార్య సరస్వతమ్మ వాళ్ళకి దారికి కంపౌండ్ వేశారు శ్యామల వాళ్ళం అని చెప్పేసి చిన్న గొడవ పడినారు. అది ఈవినింగ్ వీళ్ళు బస్తలు వచ్చేసరికి అది పెద్ద గొడవ దారితీసింది. ఈ విషయంలో దాసరి ప్రభాకర్ వాళ్ళ తమ్ముడు, అదేవిధంగా కొంతమంది బంధువులు కలిసి అదే మైలే శంకరయ్య వాళ్ళ ఊరిని దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో శంకరయ్య రాళ్ళ దెబ్బలు తగిలి అక్కడికక్కడికి చనిపోవడం జరిగింది. ఈ కేసు రెండు వర్గాల పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రెండు వర్గాలు కూడా గాయాలైనాయి. ఈ రోజు నిన్నటి దినము మా సిఐ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది అంతా కలిసి దానిపల్లి క్రాస్లో ఈ కేసు 7 మంది ముద్దాయిల్ని ప్రభాకర్, వాళ్ళ తమ్ముడు రమేష్, కొంతమంది ముద్దాయిలందరూ కలిసి 7 మంది అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కోర్టు ప్రొడ్యూస్ చేస్తున్నాము. వాళ్ళందరినీ కూడా. సో గ్రామంలో శాంతిభద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేసు చాలా సీరియస్ తీసుకొని సిఐ గారు, ఎస్ఐ గారు ముద్దాయిలు అరెస్ట్ చేసి కోర్టు పంపడం జరుగుతుంది. చిన్న ఒకరొకరు మనస్పర్ధలు ఉన్నాయి చిన్న చిన్న విషయాల్లోనూ. ఒకటే కూడా అంతా యాదవ కులస్తులంతా కూడా గ్రామంలోన. సో రెండు కుటుంబాల మధ్య చిన్న చిన్న గొడవలు కూడా ఆ రోజు హత్యకు దారితీసింది ఈ యొక్క ఇన్సిడెంట్ వల్ల. ఏం లేదు, మాకైతే ఇన్వెస్టిగేషన్ ఎక్కడ రాలేదు. సో ఉదయం పూట జరిగిన కంప విషయంలో ఇరు వర్గాల చెందిన స్త్రీల మధ్య జరిగిన చిన్న గొడవ హత్య దారితీసిందని చెప్పి మా దర్యాప్తు తెలియదు.
సార్, ఆ స్పాట్లో తోపులాట వల్ల చనిపోయాడని చెప్తున్నారు.
ఇది దెబ్బ తగిలినాయి, రాళ్ళ దెబ్బలు తగిలినాయి. ప్రభాకర్ విలేజ్ రాళ్ళ దెబ్బలకి ఆయన స్పాట్లో గాలి చనిపోయినాడు.
ఇప్పుడు ఇక్కడ మర్డర్ జరిగింది కదా, ముందు ముందు ఏమన్నా అక్కడ చర్యలు తీసుకుంటారు?
అక్కడ పోలీస్ పికెట్ కూడా ఏర్పడడం జరిగింది మన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు. సో ఎక్కడ కూడా ఎలాంటి మళ్ళీ ఫర్దర్గా గొడవలు లేకుండా పికెట్ కంటిన్యూ చేస్తున్నాము. సో ఈ రోజు అరెస్ట్ చేసి మనం పంపిస్తున్నాము. సౌత్ పార్టీ వాళ్ళు కూడా కొంతమంది గాయాలైనాయి, వాళ్ళ మీద చర్య తీసుకుంటున్నాము. 7 మంది మగవాళ్ళు, 2 ఆడవాళ్ళు. సో 7 మందిని ముద్దాయిల్ని అరెస్ట్ చేస్తున్నాము మగవాళ్ళందరినీ కూడా. హత్య కేసు.
Okay sir.
సరే.
తీసుకోబోతున్నారు సార్?
ఓకే.
భద్రతా చర్యలు.
సో ముఖ్యంగా ఏమంటే గ్రామాల్లో మా ఎస్ఐస్ సిబ్బంది అందరూ కూడా గ్రామాలు తిరిగి గ్రామాలు ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళతో మాట్లాడి చిన్న సమస్య పెద్ద కాకుండా వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ సమస్యను సంబంధిత అధికారుల ద్వారా పరిష్కారం చేయబడుతుంది. సో అటువంటి ఏదైనా ఉంటే కూడా కోర్టు పంపమని కూడా చెప్తున్నాం మేము. ఎటువంటి పరిస్థితులు ఎలాంటి కోర్టు లేకుండా ముందు జాగ్రత్తగా మేము గ్రామాలు తిరిగి సమాచారం చేస్తాం.
ఎక్కువగా రెవెన్యూ సమస్యల మీదే ఇవి జరుగుతున్నాయి అంటున్నారు రెవెన్యూ.
సార్, రెవెన్యూ సంబంధించి రెవెన్యూ వాళ్ళతో కూడా మా వాళ్ళు టైప్ అయిపోయి అక్కడ ఏదైనా ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కూడా ఆ రికార్డ్స్ పరిశీలించి చర్య తీసుకొని చెప్తున్నాము. కొంతమంది కోర్టులో పెండింగ్ ఉంటుంది, అటువంటి వారు కూడా కోర్టు పరిష్కారం అయ్యేదాకా మీరు ఎటువంటి కూడా చేసుకోవాలని చెప్పి చెప్తున్నాము.
ఓకే.